ఎక్క ఈ నర్స ఏమో ఊళ్ళు తిరుగుతుంది, తిరిగేది తిరుగుతుంది, ఆ ఊరు ఈ ఊరు, అబ్బాబాబా ఏం తిరుగుడు.
అది ఎన్నడు పోయింది ఊరికి? మరి నీకెన్నడు గంధపడ్డది? మొన్ననే పోయింది, మరి నీకేడ గంధపడే ఊరికి?
ఇంతకుముందు పోయింటిని వాళ్ళ కోడలే చెప్పింది, నాకేం తెలుసు.
కోడలు చెప్పిన అది అది తక్కువ ఊళ్ళు తిరిగ చెల్లె, ఏవో దాని కాళ్ళకే మొక్కాలే.
ఎక్క మా వాళ్ళైతే అస్సలు దోలరే, ఏటన పోదామంటే ఏటన పోదామంటే.
ఇది పోయి ఆరం రోజులాయే, దీన్ని ఓనియనే ఓనియరట, ఆమెనే తిరుగుతుందట. దీని మాట దృష్టివా? అవి చెల్లె నువ్వే ఆడికి పోవు, నిన్ను మీ వాళ్ళు పంపనే పంపరు. నిన్న మొన్నటి దాకా ఓనే లేవు, ఆరం రోజులు ఓనే లేవు, వాళ్ళు పంపరు. పెద్దింట్లో వేస్తే అలమేస్తారు, పెద్దింట్లో వేస్తే అలమేస్తారు.
మొన్ననే కానీ నేను ఒకటేసారి పోయింది కానీ అక్క.
మొన్న ఎనిమిది దినాలు పోతివి, మూడొద్దులు నాడు ఒక నాలుగొద్దులు పోతివి, అటో తర్వాత ఐదొద్దులు పోయేస్తివి. ఇక ఏడ తాళాలు వేసి రెండు గొండాలు పోనే ఇయ్యని పోనే ఇయ్యని పోనీయరు అక్క నన్ను అనబట్టివి.
ఇది పోదు కానీ నన్నే అంటది, పోతా నా ఇష్టంతో నేను పోతా వస్తా, దీనికెందుకు లవ్ కుళ్ళు లవ్ కుళ్ళు.